ప్రతి ఒక్కరికి సేవ చేయాలనే దృక్పథంతోనే మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ పనిచేస్తుందని గాజువాక బీజేపీ సమన్వయకర్త దీనంకొండ కృష్ణంరాజు, బీజేపీ సీనియర్ నాయకులు కన్నంరెడ్డి నరసింహారావు అన్నారు. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఇరవై రెండవ వార్షికోత్సవం సందర్భంగా పాతగాజువాక కూడలిలో శాంతి ర్యాలీ నిర్వహించారు. ముందుగా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఇరవై ఒక్క సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవై రెండు సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా వ్యవస్థాపక అధ్యక్షులు రామచంద్రారెడ్డికి ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. అన్ని జన్మల కంటే మానవ జన్మ ఉత్తమమైనది అని, ఉన్నతంలో తోటి వారికి సహాయం చేయాలనే ఆలోచనతో నిరాధారణగా నిలిచిపోయిన వారికి దహన సంస్కారాలు చేస్తున్నామని, ఇప్పటి వరకు ఎనిమిది వందల ముప్పై ఐదు మందికి దహన సంస్కారాలు చేశామని, యాక్సిడెంట్ లో చనిపోయిన చాలా మందికి మేమే దగ్గరుండి అన్ని కార్యక్రమాలు నిర్వహించామన్నారు. కొంతమందిని దగ్గరలో ఉన్న హాస్పిటల్లో కూడా చేర్పించామన్నారు. ఈ మా సంస్థ పాయకరావుపేట నుంచి విశాఖపట్నం జిల్లా వ్యాప్తంగా ఉంది అని, మరికొన్ని రోజుల్లో ఇతర జిల్లాలకు కూడా విస్తరిస్తామన్నారు. అలాగే ఈ సంవత్సరం నుంచి కర్ణంరెడ్డి నరసింహారెడ్డిని మా సంస్థ డైరెక్టర్ గా నియమిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బాటా శ్రీను, జాగరపు శ్రీను మరియు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మానవత స్వచ్ఛంద సేవా సంస్థ ఇప్పటికే ఎనిమిది వందల ముప్పై ఐదు మంది ఎవరైతే మరణించారో వారందరికీ అంతిమయాత్ర ఉచితంగా ఆ వ్యాన్ పంపించి అంతిమయాత్ర కూడా వాళ్ళు ఫ్రీగా అందిస్తారు సేవలు. ఫ్రీజర్ బాక్స్ కూడా కావాలంటే అది కూడా వాళ్ళు పంపించడం జరుగుతుంది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ మానవత స్వచ్ఛంద సంస్థ గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా విశేష సేవలు అందించి ఎంతో మంది అనాథ సేవలకు వాళ్ళు కొంత మనుషులకి ఎలా అయితే మనం అంతిమయాత్ర చేస్తామో ఆ విధంగా చేస్తూ వారికి దాన సంస్కరణలు చేస్తారు. వారి యొక్క అంతిమయాత్ర చేస్తున్నందుకు మానవతా స్వచ్ఛంద సంస్థ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను కూడా చాలా చాలా కృష్ణరాజు గారికి ఫోన్ చేస్తే ఆయన యొక్క అంతిమయాత్ర యొక్క రథాన్ని పంపించారు, ఫ్రీజర్ని కూడా పంపించారు. మరి డ్రైవర్ అదే విధంగా ఆ డెకరేషన్ అంతా కూడా సంస్థ తరపు నుంచే చేస్తుంటారు. దీంతో పాటు రక్తదాన శిబిరాలు, ఎవరైనా పేదవాళ్ళు ఉంటే వాళ్ళు ఫీజులు కట్టడం, ఇటీవలే ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు ఆ ఇక్కడ యోగా డే సందర్భంగా అరవై రోజుల పాటు స్వచ్ఛంద సంస్థ ద్వారా యోగా శిక్షణ తరగతులు కూడా నిర్వహించారు. ఇటువంటి సేవా సంస్థలు ఉండడం ద్వారా చాలా మంది నేను చనిపోతే నన్ను ఎవరు తీసుకువెళ్తారనే బాధ ఉంటది, కానీ మానవతా స్వచ్ఛంద సంస్థ అనే ఉంది కాబట్టి వారిని ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ చక్కటి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు.
అందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు మానవత సంస్థ ఇరవై ఒక్క సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని ఇరవై రెండో సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంలో మా వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ ఎన్ రామచంద్రారెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే నేటి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గాజువాక సిఐ గారు అయినటువంటి శ్రీ పార్థసారథి గారు వచ్చేసి ఇక్కడ శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే మా నాయకులు, సీనియర్ నాయకులు, క్రీడలకు సేవాభావం గల అందరికీ కూడా సపోర్ట్ చేస్తున్న కేఎన్ఆర్ గారు కూడా వచ్చి ఇక్కడ శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే బాటా శ్రీనివాసరావు గారు, అలాగే ముస్తాబు దినోత్సవం వేళ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా సేవ చేయాలని తలంపుతోనే ఈ రోజు మానవతా సభ్యులు చేస్తున్నారు. దానిలో భాగంగానే ఈ సంస్థ త్వరితగతిన అభివృద్ధి చెంది జిల్లా మొత్తంలో కూడా ఈ యొక్క మానవతా సేవలు విస్తృతంగా చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మహాత్మా గాంధీ సేవా సంస్థ ట్రస్ట్ అధినేత అయినటువంటి జాగర సూర్యనారాయణ కూడా ఇచ్చేశారు. వారికి ధన్యవాదాలు. ఎన్నో రక్తదాన శిబిరాలు కూడా ఆయన నిర్వహిస్తున్నారు. మానవుడు పుట్టిన తర్వాత గిట్టక తప్పదు. అన్ని జన్మల కన్నా ఉత్తమమైన జన్మ మానవ జన్మ. ఈ జన్మ మరలా రాదు. ఉన్నంతలో మన తోటి వారు సహాయం చేయాలి. ఎవరైతే నిరా నిరాధారణ వారు చనిపోయారో వారందరినీ కూడా గౌరవప్రదంగా దహన సంస్కారాలు చేయాలని చెప్పి మా వ్యవస్థాపకుల యొక్క ఉద్దేశం. దానికి అనుగుణంగా నేటికి ఎనిమిది వందల ముప్పై ఐదు మందికి దహన సంస్కారాలు మేము గౌరవప్రదంగా బరువులు తరలించడం జరిగింది. ఇరవై ఐదు మందికి అన్నోన్ డెడ్ బాడీస్ ఏవైతే ఉన్నాయో పోలీసు వారి ఇంటి ఇంటిమేషన్ తో ఇరవై ఒక్క మందికి కేజీహెచ్ కి తరలించడం జరిగింది. మిగతా నలుగురిలో కూడా ఇద్దరికి నేను స్వయంగా కర్మకాండలు చేశాను. మిగతా రెండు కూడా మా గౌరవ సభ్యులు చేశారని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ఫ్రీజర్ బాక్స్ కూడా నూట తొంభై ఎనిమిది మందికి ఇవ్వడం జరిగింది. ఈ సంస్థ పాయకరావుపేట దగ్గర నుంచి విశాఖపట్నం జిల్లా అంతా ఈ రోజుకి పదిహేను శాఖలుగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా మరింత ఏరియాల్లో అందరికీ కూడా సేవ అందించాలని భావంతో ఉన్నాం. ఈ యొక్క సంస్థకి సేవాభావం గల కేఎన్ఆర్ గారిని కూడా ఈ సంవత్సరం మేము ఆయన రిక్వెస్ట్ చేసి మా సంస్థలో డైరెక్టర్ గా మేము ఈ మేము ఆయన్ని పెట్టుకోవడానికి నిర్ణయించుకున్నాం. ఇక్కడ వచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలు.